గారికి లెటర్ ఒకటి పెట్టాం, సంతకాలు సేకరణ చేశారు. అంతవరకు మేము ఒక 20% 10% సపోర్ట్ చేసాం. కానీ మిగతా 80% మీరిద్దరూ కష్టపడి 12 మందిని తీసుకురాకపోతే ఈ స్కూల్ వెళ్ళిపోరండి ఇక్కడ నుంచి. సో మీకు మేము కాళ్ళకు నమస్కారం చేస్తాను. అలాగని చెప్పేసి నేను తగ్గిపోయినట్టు కాదు, నేను పెరిగినట్టు. ఎందుకంటే గురువు గారు మన తలరాతలు మారుస్తాడు, ఆయన చెప్పిన పాఠాలు మనం వింటే. సో ఆయన కాళ్ళకు నమస్కారం చేస్తాను. దానివల్ల ఏం తప్పేం కాదు. మా ఊర్లో ఈ స్కూల్ ఉందంటే నేను ఇక్కడ చదువుకున్నాను ఫిఫ్త్ వరకు, తర్వాత హై స్కూల్లో చదువుకున్నాను. అప్పట్లో స్కూల్ తీసేయాలి అలాంటివి ఏమీ లేవు. అప్పట్లో ఏదన్నా అలాంటివి వచ్చుంటే డెఫినెట్ గా ఈ పాటి స్కూల్ వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఇప్పుడు స్కూల్ తీసేయాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నాలు చేశారు. కొంతమంది స్టేట్మెంట్లు ఇస్తాను కానీ ఇచ్చినప్పుడు పైకి కనపడేది ఒకటి, లోపల వాళ్ళు స్కూల్ తీసేయాలని వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. ఇక్కడ స్కూల్ తీసేయాలి, సిద్ధాపురం ఒక చోటనే ఉండాలి. సో అన్నింటినీ దాటుకుని మాస్టర్ కృషి వల్ల 12 మందిని ఎవరన్నా చిములపాడు నుంచి కాలుగూడని వదులుకుని ఇక్కడ జాయిన్ చేస్తారా? ఆయన జాయిన్ చేసేలాగా ఆయన ఏం చేశారు అంటే ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, పిల్లలు మంచి టీచింగ్ ఇస్తున్నారు. సో అందుకని చెప్పి మాస్టర్ గారికి నా కృతజ్ఞత నేను తెలియజేశాను గ్రామ ప్రజల తరఫున కూడా. అందరికీ పిల్లలందరికీ శుభాకాంక్షలు, పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. ముందుగా స్టేట్ మొత్తంలో కూడా కొన్ని అపోహలు, అంటే రాజకీయ మీటింగ్ కాదు ఇది. మీ పిల్లలకి ఫుడ్ సరిగ్గా ప్రాపర్గా అందుతుందా లేదా, టీచింగ్ బాగుందా లేదా అని తెలియజేయడానికి మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెడతాం. మిగతా విషయాలు అందరూ చెప్పారు పెద్దలందరూ. నేను చెప్పేది ఏంటంటే, టీచర్ మందలు ఇచ్చారని చెప్పేసి టీచర్స్ మీద మీరు చిరాకు పడటం, అసహనం పడటం, మీ పిల్లలు ఏదో చెప్పారు టీచర్ మీద చేయడం కొద్దిగా ఎక్కువ ఈ మధ్యకాలంలో కొంతమంది వాళ్ళ రాజకీయం కోసం చేస్తారు ఇవన్నీ కూడా. ఇప్పుడు రీసెంట్ గా కూడా మనం చూసుకుంటే పిల్లవాడు ఏదో బూత్ తిట్టాడని చెప్పేసి మాస్టర్ పిల్లవాడితోటి ఇది తప్పురా అని చెప్పి చెప్పినందుకు ఆ పిల్లవాడు ఇంటి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడో తెలియదు, ఆ మాస్టర్ తోటి పిల్లవాడితో క్షమాపణ చెప్పించారు. ఇది ఎంతవరకు కరెక్ట్? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటాం. మీ అందరికీ తెలుసు అది అంటే ఏంటో? గురు బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు నా తలరాత ఎలా రాశాడు, నేను చదువుకోలేదు, మాస్టర్ చదువు చెప్పినప్పుడు ఇప్పుడు పొలం పనులు చేసుకోవాల్సి వస్తుందని మీ పేరెంట్స్ అందరూ బాధపడుతున్నారు. అదే బాధ మీరు పడకూడదంటే గురు బ్రహ్మదేవుడితో సమానం. గురు విష్ణు అంటే ఒక విష్ణువుతో మనం పూజించే విష్ణువుతో సమానం. గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే గురువే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి మనం అందులో సూక్తి ఉంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మనం చదువుకున్నప్పుడు గురువు గారు మనల్ని మందలిస్తే తప్పే ఉంటది. గురువు గారు అనే తల్లి తండ్రి తర్వాత మన గురువే దైవం. తల్లి తండ్రి తర్వాత మన గురువే దైవం అన్నప్పుడు తల్లి తండ్రి తర్వాత గురువు గారు మనం మందలిచ్చినా మన ఇంట్లో మన అమ్మా నాన్నలు మనం తప్పు చేసామని చెప్పేసి మందలిస్తారు. సేమ్ అలాగే గురువు గారు కూడా చెప్తారు మనం.
నువ్వు తప్పు చేస్తున్నావురా, ఇలా మాట్లాడకూడదు, ఇలా చదవాలని చెప్పి చెప్తారు. అదేం పెద్ద తప్పు కాదు. ఆ మందలించిన దాన్ని మా ఇంట్లో మా అమ్మా నాన్నలే అనట్లేదు, లేదా మా అమ్మా నాన్నలు అన్నా పర్లేదు, గురువు గారు ఎవరు అనడానికంటే తల్లి తండ్రి తర్వాత గురువే దైవం. బ్రహ్మదేవుడు తలరాత రాసి వదిలేస్తాడు మనం. ఇప్పుడు మీరు సరిగ్గా చదువు చదవకపోతే రేపు పొద్దున 5వ తరగతో 10వ తరగతో చదివిన తర్వాత మీరు అందరూ కూడా మీ అమ్మా నాన్నలు ఇప్పుడు ఎలా పొలం పనులు చేసుకుంటున్నారో అలాగే పనులు చేసుకోవాలి. ఏసీ రూముల్లోనూ ఫ్యాన్ల కింద కూర్చొని లేకపోతే మాస్టర్ లాగా టీచింగ్ చెప్పడానికో మీకు చదువు రాకపోతే మీరు వెళ్ళలేరు కదా అంత స్థాయికి. ఇట్లన్నిటికీ కారణం ఏంటి? గురువు తలరాతను మార్చగలడు. బ్రహ్మదేవుడు మన తలరాత ఒకసారి రాసి వదిలేస్తాడు, కానీ మన తలరాతను మనమే మార్చుకోవాలి. మనం మార్చుకోవాలంటే ఏంటి? ఈ చదువుకునే ఈ 10 సంవత్సరాలు ప్రథమంగా ప్రైమరీ ఎడ్యుకేషన్ లో ఈ 5వ తరగతి వరకైనా 10వ తరగతి వరకైనా మీరు చదువుకున్నప్పుడు గురువు గారు చెప్పింది ఒక్కటి ఇన్ని పాఠాలు సరిగ్గా రాసి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత హోంవర్క్ చేసిన తర్వాత మిగతా మీరు ఆడుకోండి, ఏదైనా చేయండి. గురువు గారు ఏదైనా మందలిచ్చినా ఏదైనా తప్పులు చేశారని చెప్పేసి బెత్తం పట్టుకునే హక్కు ఎవరికీ లేదు. రాష్ట్రంలో కాదు మొత్తం దేశంలోనే ఎవరైనా టీచర్స్ పిల్లలను కొడితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళ కనీసం ఒక మాట ఏంటిది తప్పురా ఇలా మాట్లాడడం అని చెప్తే వాళ్ళ మీదకి పేరెంట్స్ అందరూ వెళ్ళడం ఇలాంటివి కూడా పేరెంట్స్ చేయకూడదు. ఎందుకు చెప్తున్నా రీసెంట్ గా నేను పిఠాపురంలో చూశాను, ఒక గురువు గారు ఒక స్టూడెంట్ కి క్షమాపణ చెప్పడం ఏంటంటే బూతు తిట్టాడు స్టూడెంట్ బూతు తిట్టాడని మందలిచ్చారు. మీ తల్లిదండ్రులు బూతులు తిడితే ఎంకరేజ్ చేస్తారు మిమ్మల్ని? మీ తల్లిదండ్రులు బూతులు తిడితే మీరు ఊరుకుంటారా? తల్లిదండ్రులు ఊరుకుంటారా? కొడతారు మిమ్మల్ని. ఆ గురువుగారు కొట్టకుండా హెచ్ఎం గారికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ హెచ్ఎం గారు పైకి వచ్చి మందలిచ్చి ఆ పిల్లవాడికి తప్పురా అని చెప్పి తప్పులు చెప్పారు. దాన్ని ఒక వేరే కోణంలో తీసుకెళ్లి దాన్ని ఏదో గురువు గారు క్షమాపణ చెప్పించారు అని చెప్పి ఒక గురువు గారితో పిల్లవాడికి క్షమాపణ చెప్పించారు. దాని ద్వారా ఏమవుతుంది, ఆ క్లాస్ రూమ్ లో ఉన్న మిగతా వాళ్ళందరూ పొల్యూట్ అయిపోతారుగా. వాళ్ళందరూ కూడా ఇలా మనం తప్పులు మాట్లాడొచ్చు, మనం బూతులు మాట్లాడొచ్చు, మన పెద్దవాళ్ళం కూడా ఒక గురువుని మనం చదువు చెప్తే మన బ్రహ్మదేవుళ్ళు అంటే మన తలరాత మార్చి మన గురువు గారు కూడా మనం మాట్లాడొచ్చు అని చెప్పేసి వాళ్ళు నేర్చుకుంటారు. సో ఈ పద్ధతి కరెక్ట్ కాదు. పేరెంట్స్ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇలాగా గురువు గారు ఏదన్నా మందలిచ్చారు ఏదైనా చేశారంటే టీచర్స్ ఊరికే మందలిచ్చారండి. వాళ్ళకి ఏం కావాలంటే పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం, పిల్లలకి మంచి చదువు చెప్పడం. వాళ్ళకు కూడా ఇప్పుడు అన్ని యాప్స్ వచ్చేసినాయి. సరిగ్గా చదువు చెప్తున్నారా లేదా, సరిగ్గా మీల్స్ ఇస్తున్నారా లేదా, మిడ్ డే మీల్స్ వస్తున్నాయా లేదా, ఇది డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి పెట్టారు. ఆ భోజన పథకంలో అన్ని మీల్స్ అందుతున్నాయా లేదా, పిల్లలకి అన్ని సౌకర్యాలు స్కూల్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి వీటి గురించి ఎప్పటికప్పుడు యాప్లో అప్డేట్ చేయాలి. వాళ్ళకు కూడా ఎక్కడ అవినీతి కానీ లేకపోతే నిర్లక్ష్యానికి కానీ లోన్ అవడానికి లేదు. ఈరోజు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి చాలా స్కూల్స్ లో. సో ఇవన్నీ ఆలోచించుకుని పిల్లలు కూడా మీరు భవిష్యత్తులో ఎదగాలి, భవిష్యత్తులో మీరు పైకి వెళ్ళాలంటే మీ తర్వాత బ్రహ్మదేవుడు మార్చలేడు. ఒకసారి రాసి వదిలేశాడు, రెండోసారి మార్చేది స్కూల్లో టీచర్ మాత్రమే. మీరు చక్కగా చదువుకుని స్కూల్లో టీచర్ చెప్పినవన్నీ వింటే భవిష్యత్తులో మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. సో నేను అది చెప్పాలనుకుంటున్నా. రాష్ట్రంలో కొద్దిగా ఇది అందరికీ అలవాటు అయిపోయింది. కొద్దిగా ఏదన్నా చిన్న ఇష్యూ జరిగిందంటే పిల్లవాడిని ఏదో చేసేసారని పేరెంట్స్ అందరూ వచ్చి లేకపోతే కొన్ని రాజకీయ కోణాల్లో తీసుకెళ్లి దీన్ని ఒక రాజకీయం చేసి మాస్టర్లతోటి టీచర్లతోటి చిన్న చూపు చూడడం అలాంటివన్నీ మానుకుంటే బాగుంటుందని నేను జస్ట్ ఒక చిన్న సందేశం ఇస్తున్నాను. Thank you.